Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చూడురు, ఆ college పోరి చూడు, పడితే పడితే లైన్లో పడుతుంది, లేకపోతే ఆ తిడుతుంది.
ఈరోజు home toor part two చూపిస్తున్నాను. మొన్న పార్ట్ వన్ చూపించాను, బయట మొత్తం చూపిస్తారు కదండి. ఇంటికి చుట్టుపక్కల ఏమేం చెట్లు నాటాను, ఏమేంటి అన్ని చూపించాను.
ఆ పడితే లై- ఒక నిమిషం ఉండు అయితే నీకు.
ఇవాళ ఇంట్లో లోపల చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇలా ఉంటుంది. ఇది బయట పసుపు కుంకుమ ముగ్గులు అన్ని బాగా వేస్తుందండి మా అత్తయ్య, బాగా నీట్గా రెడీ చేస్తుంది అనమాట. శుక్రవారం మంగళవారం మాత్రం కంపల్సరిగా ఇలా గుమ్మం కలకలలాడుతూ ఉంటుంది అనమాట. కల్లాపు చల్లి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టిద్ది, చాలా నీట్గా తయారు చేసుకుంటది. లక్ష్మీదేవి అలా ఉంటే మన ఇంటికి నడిచి వస్తుందండి. ఇది ఒక గది అండి మాది. అది ఇలా స్టార్టింగ్ ఇంట్లో కూడా పెయింటింగ్లు అవన్నీ ముగ్గులు వేయించింది, చాలా బాగుంటది. అదిగోండి కనిపిస్తున్నాయి కదా, ఇంట్లో అన్ని పెయింటింగ్లు ముగ్గులు వేసాం, కలర్లు రుద్దాం అనమాట. ఇదిగో ఇలా ఉంటుంది ఇల్లు అంతా. ఇదిగో ఇటువైపు ఫ్రిడ్జ్ ఉంది, ఇటు సైడ్ అంతా అదిగోండి షెల్ఫుల్లో ఇవన్నీ ఎప్పుడయో ఓల్డ్ ఇవండి ఒక్కొక్కటి. అదిగో అక్కడ పైన కనపడుతున్న మోటార్ ఉంది. అలాగే ఓ అట్ట పెట్టె ఉంది కదండి, ఆ పెట్టె ఇదివరకు మా మావయ్య ఫస్ట్ వ్యాపారం చేసేవాళ్ళండి. అదే బట్టలు అవి అమ్ముతారు కదా, అలా అమ్మేటప్పుడు వెళ్ళినప్పుడు అది కొన్నారండి. అది పాతది ఎప్పటిదో అనమాట. అప్పుడుది అది చానాళ్ళు అయింది, మా వారు పుట్టినప్పుడు కొన్నారంట, అప్పుడెప్పుడుదో అది. ఇది కూడా మా పెళ్ళప్పుడు ఫోటో. అంటే ఫ్లెక్సీ వేయిస్తారు కదండి ఆ పెళ్ళికి, ఆ ఫ్లెక్సీని మా మావయ్య ఎక్కడ పడితే అక్కడ పడేస్తే పాడైపోయిద్దని చెప్పి లామినేషన్ చేయించారండి. అది మాకు గుర్తుగా ఉంది, మా పెళ్ళి ఇది అని గుర్తుగా అదొకటి మాత్రం బాగా పెట్టారండి. నాకు బాగా చాలా బాగా అనిపించింది. మే మా వారు పట్టించుకోలేదు, నేను అనుకోలేదు, కానీ మా మావయ్య చాలా జాగ్రత్తగా దాన్ని లామినేషన్ చేయించుకొచ్చి పెట్టారండి. చూడండి ఎంత ప్రేమ ఉంటే, తల్లిదండ్రులకు ప్రేమ ఉండబట్టే కదండి బిడ్డలు జాగ్రత్త చేయాలి అని అలా ఆయన లామినేషన్ చేయించుకొచ్చి ఆ ఇంట్లో పెట్టారండి, గుర్తుగా ఉంటుంది అని చెప్పి. అలాగే ఇంకొక గది ఉంది, ఇది ఒక గది, ఇంకొక గది దేవుడు గది అనమాట. ఇది ఇదంతా హాల్ కనిపించేదంట, మంచాలు అన్ని వేసాం కదా. ఇది ఇది దేవుడు గది, అంటే ఈశాన్య గది అంటారు కదండి అది. ఇక్కడ దేవుడు గది ఉంది. ఇదిగో అక్కడ బయట కూడా ముగ్గులు వేశారండి, చాలా బాగా వేస్తారు. అన్నిటికీ ముగ్గులు వేసి పెయింటింగ్లు వేసాం. ఇంటి చూడ్డానికి కూడా ఎవరైనా వచ్చినా కానీ కలకలలాడుతూ ఇంట్లో చాలా బాగా అనిపిస్తుంది అండి. మీరు కూడా అలా గచ్చుంటే ముగ్గులు వేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇది దేవుడు గది అనమాట. అది ఎదురుగా కనిపించేది దేవుడు గూడు. దేవుడి పటాలన్నీ పెట్టేసేసి ఓ చెక్క పెట్టి చెక్క మీద పేపర్లు వేసింది. చాలా బాగుంటది అనమాట, నీట్గా ఉంటుంది. చిన్న గూడైనా కానీ చాలా బాగా అందంగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ బెడ్ ఉంటుంది, ఇక్కడ డబుల్ కాట్ బెడ్ ఉంటుంది. ఇదంతా రైస్ అంటే వడ్లు అవి ఉంటాయి కదా అవండి. ఇక్కడ అన్ని మామూలువే బట్టలు అవన్నీ, బెడ్షీట్స్ అవన్నీ పైన ఉయ్యాల అవన్నీ పెట్టారండి. మా పిల్లలు అన్ని కింద పడేస్తున్నారని వాడని సామాన్ అంతా ఉంటుంది కదా, అదంతా ఆ అట్టపెట్టెల్లో వేసి పైన పెట్టేసి దాన్ని తోమలేక అందుకని అలా అట్టపెట్టలేసి పైన పెట్టేశారనమాట. దుమ్ము అన్ని పడకుండా ఉంటాయి. ఇది గుర్తుందండి, గంప అంటారు తెలుసు కదా, ఈనెలతో అల్లుతారు. దానిలో మా అత్తయ్య ఏమో ఇవి వేసి పెట్టింది కొబ్బరి చిప్పలు. కొబ్బరి చిప్పలన్నీ అక్కడ పెట్టింది, ఆ గంపలో పెట్టింది. ఈ గంపలు చిన్నప్పుడు కోళ్ళు మూసి పెట్టడానికి వాటికి వాడేవాళ్ళం కదండి. ఇదిగో ట్రంకు పెట్టి, వడ్లేయడానికి కూడా వాడేవాళ్ళు ఆ గంపలు. ఈ ట్రంక్ పెట్టి ట్రంక్ పెట్టి కూడా ఎప్పుడుదో పాతదండి, మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ పెట్టినప్పుడే అంట, అప్పుడు కొనుక్కున్న పాతవి ట్రంక్ పెట్టి. దానిలో ఏం లేవు, పాత వస్తువులు ఉంటాయి ఎప్పుడో అని వాళ్ళు గుర్తుగా దాచిపెట్టుకున్నారనమాట. అవన్నీ చాలా బాగుంటాయండి. ఈ పాతవన్నీ చూస్తుంటే స్వీట్ మెమరీస్ అనమాట. అవన్నీ ఒకసారి రీకాల్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి దేవుడి అన్ని శుభ్రం చేసాము. ఈ మధ్య కుదరలేదు, చానాళ్ళు అయింది. అలాగే దుమ్ము పట్టి బూజులు పట్టి ఉన్నాయి. మేము అన్ని శుభ్రం చేసి దేవుడు గూడంతా క్లీన్ చేసి శుభ్రం చేసాం అనమాట. శుభ్రం చేసి దీపారాధన చేసాము. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఇది మాకు నాగరపమ్మ తల్లి అండి. అమ్మవారు మాకు కులదైవం, అందుకనే ఆ అమ్మ ఫోటో పైన పెట్టాము. ఇగో శివపార్వతులు, లక్ష్మీదేవి, కృష్ణుడు. ఇది కిచెన్. కిచెన్ ఇంకా అందరి కిచెన్ ఒకేలానే ఉంటుందండి. ఇవన్నీ బిందెల్లో నీళ్లు నింపి పెట్టుకున్నాము.
ఇట్లా ఇట్లా
ఇది డాబా పైన అనమాట. డాబా పైన ఇలా ఉంటుంది, అంతా గచ్చు అన్నీ ఉంటాయి.
అలా చెయ్యి ఇట్లా ఇంకా ఇంకా.
ఇదండి మా home toor. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు చూపిస్తారనమాట. ఇది బయట అంతా వ్యూ ఇలా ఉంటుంది డాబా పైన, చాలా బాగుంటుందండి. సాయంకాలం టైం డాబా పైన ఎక్కామంటే చల్ల గాలి, అసలు ఎంత బాగుంటుందంటే సూపర్ ఉంటుంది అసలు. భలే బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. పైకి వెళ్తాము సాయంకాలం పూట. ఇదిగోండి మా మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి ఉందనమాట.
అవుతున్నాయి వెళ్ళవే. ఏయ్ ఏయ్ ఏయ్, పోలీసు వాళ్ళ దగ్గరే కానీ ఫోన్ చేయరా, ఫోన్ చేయి, పోలీసులు ఫోన్ చేయి.
ఆ అమ్మాయి పేరు గంగమ్మ అనమాట. అసలు పాటలు పాడిద్ది, డాన్స్ వేస్తుందండి, సూపర్ వేస్తుంది.
హలో, పోలీస్, ఎవరో వచ్చారు మా ఇంటికి పర్మిషన్ లేకుండా.
షార్ట్స్లో ఆ అమ్మాయిని పెట్టాను, రెండు మూడు షార్ట్స్ పెట్టాను. చాలా బాగా వేస్తుందండి డాన్స్ అయితే. మడత పెట్టి కుర్చీని మడత పెట్టే సాంగ్
వస్తుందా? సరే
రండి రండి, తొందర రండి.
ఒకటి, చాలా సాంగ్స్ అన్ని బాగా వేస్తుందండి.
సరే, త్వరగా రండి.
అందరు చెబుతున్నారు నువ్వేం మాట్లాడతావని, ఏది మాట్లాడు.
వీడియోల్లో రెండు మూడు వీడియోల్లో పెట్టాను ఆ అమ్మాయిని నేను. మీరు కూడా చూడండి తప్పకుండా షార్ట్స్ని.
బాగున్నావా? బాగున్నావా?
చాలా బాగా డాన్స్ వేస్తుంది, మాటలు కూడా బాగా చెప్పిద్ది.
చెప్పు, బాగున్నావా?
అందు మా పిల్లలతో ఆడడానికి వచ్చింది.
వేరే ముత్యాలు రాలుతాయేమో అన్నట్టు మాట్లాడకపోతుంటివి.
మా అమ్మాయి charvika అనమాట. ఆ అమ్మాయితో ఆడడానికి వచ్చింది ఈ అమ్మాయి. ఆ అమ్మాయికి ఈ అమ్మాయి ఫ్రెండ్ అంట. నా ఫ్రెండ్ నిద్రపోతుంది, లేపు లేపు అని అంటుందండి.
ఏం మరి మాట్లాడట్లా?
చూడండి.